పర్యావరణాన్ని కాపాడేందుకు ప్రజలంతా వినాయక చవితి పండుగ రోజున మట్టి గణపతి విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపాల నవీన్ రాజ్ పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మురళీధర్ రావు సహకారంతో అందించిన మట్టి గణపతి విగ్రహాలను శుక్రవారం నాడు గ్రేటర్ వరంగల్ నగరం 42వ డివిజన్ రంగశాయిపేటలోని మహిళా సశక్తి భవన్లో గోపాల నవీన్ రాజ్, స్థానిక కార్పొరేటర్ గుండు చందన పూర్ణచందర్, మాజీ కార్పొరేటర్ కేడల పద్మ జనార్దన్, డివిజన్ అధ్యక్షులు ఎలుగు సాంబేశం, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిసి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఆర్పీలు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏ కలరు వినాయకులను కొనకుండా అది మీరు కొని పూజ చేసినా మీకు ఆ ఫలితం దక్కదు. దయచేసి వినండి, మీరు మట్టి విగ్రహాలను పెట్టుకోండి, పూజ చేయండి. మనస్ఫూర్తిగా ఒక్క దండం పెట్టినా చాలు, గణపతికి అన్ని శుభాలే చేస్తారు. ఈ సంవత్సరం అంతా బాగుంటుందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన డివిజన్కి వచ్చిన నవీన్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ
ఈ మట్టి వినాయకులకు పూజ చేస్తే బాగుంటుంది. మరి అన్నీ కూడా కలుషితం కాకుండా ఇవి గతంలో మనం చిన్నప్పుడు కూడా మట్టి ఈ కార్యక్రమం పాల్గొన్న వాళ్ళందరం కూడా ఇవే మట్టి వినాయకులనే పెట్టుకోవాలని కోరుకుంటూ మరి మంచి కార్యక్రమం మరి గుండు చందన గారు కూడా మన డివిజన్ తీసుకురావడము, మరి అదేవిధంగా మన మేడం మంత్రి గారు కూడా మాకు మరి నవీన్ రాజన్నతో చెప్పి ఇవి మనకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి కొండ దంపతులకు కూడా మన ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ.